అనుదిన వాక్య ధ్యానాంశము సామెతల గ్రంథం ఇరవై రెండో అధ్యాయం పదకొండో వచనం. హృదయశుద్దిని ప్రేమించుచు దయగల మాటలు పలుకువానికి రాజు స్నేహితుడగును. ప్రేమైన దేవుని వర్లరా, హృదయశుద్ధిని ప్రేమించుచు దయగల మాటలు పలుకువానికి రాజు స్నేహితుడవుతాడు. ఎవరైతే హృదయాన్ని శుద్ధి చేసుకుని నీతి న్యాయాలు కలిగి యథార్థమైన జీవితాన్ని జీవిస్తూ యథార్థమైన మాటలు, దయగల మాటలు పలుకుతూ ఉంటారో అట్టి వారికి రాజు స్నేహితుడవుతాడు అనే విషయాన్ని మనం చూస్తూ ఉన్నాం. రాజులు సైతము వారికి ఫేవర్ అవుతారు. సామెతల గ్రంథం పద్నాలుగు ముప్పై ఐదులో సామెతల గ్రంథం పద్నాలుగు ముప్పై ఐదులో బుద్ధిగల సేవకుడు రాజులకిష్టుడు, అవమానకరముగా నడుచువాని మీద రాజు కోపించును. బుద్ధి లేనివాడు, అవమానకరంగా నడుచుకునేవాడు రాజు కోపానికి గురవుతాడు. మన ప్రవర్తనను బట్టి, మన యొక్క యథార్థతను బట్టి మనుషులు మనల్ని ప్రేమిస్తారు, గౌరవిస్తారు, ఆదరిస్తారు. ఒకవేళ మన ప్రవర్తన సరిగా లేకపోతే ఎవరు కూడా మనతో మంచిగా ఉండరు, మంచిగా మాట్లాడరు, మనల్ని ఎవరు దగ్గరికి తీయరు. మన యొక్క ప్రవర్తన బట్టే మనుషులు మనల్ని ప్రేమిస్తారు, గౌరవిస్తారు, ఆదరిస్తారు, హక్కును చేర్చుకుంటారు. అది రాజులైనా అధికారులైనా ఎవరికైనా కూడా మనము ఫేవర్ కావచ్చు, దగ్గర కావచ్చు, వారి యొక్క అభిమానాన్ని మనం పొందుకోవచ్చు.
సామాన్యుని సైతము రాజునకు దగ్గర చేసేది వాని యొక్క ప్రవర్తనే, మాట తీరే, యథార్థతే. వీటిని బట్టి మనము రాజునకు కూడా దగ్గర కాయే అయ్యే ఒక పరిస్థితి ఉంది. రాజు కూడా మనల్ని ప్రేమిస్తున్నాడు, గౌరవిస్తున్నాడు అంటే దానికి కారణం ప్రేమైన దేవుని వర్లరా, మరి మన యొక్క ప్రవర్తన. మన ప్రవర్తన బాగున్నప్పుడు మనం సామాన్యులమైనప్పటికీ కూడా సామంతులతో, అధికారులతో, రాజులతో మనము కూర్చొని భోజనం చేసే పరిస్థితి మనకు కలుగుతూ ఉంటుంది. ఆదికాండము నలభై ఒకటవ అధ్యాయము ముప్పై తొమ్మిదవ వచనాన్ని మనం చూస్తే, మరియు ఫరో, దేవుడిదంతయు నీకు తెలియపరచును గనుక నీ వలె వివేక జ్ఞానములు గలవారెవరునూ లేరు. నీవు నా ఇంటికి అధికారివై ఉండవలెను. నా ప్రజలందరూ నీకు విధేయులై ఉందురు. సింహాసన విషయంలో మాత్రమే నేను నీకంటే పైవాడనై ఉందునని యోసేపుతో చెప్పెను. మరియు ఫరో, చూడుము, ఐగుప్తు దేశం అంతటి మీద నిన్ను నియమించి ఉన్నానని యోసేపుతో చెప్పెను. మరియు ఫరో తన చేతినున్న తన ఉంగరమును తీసి యోసేపు చేతినికి పెట్టి సన్నపునార బట్టలు అతనికి తొడిగించి అతని మెడకు బంగారు గొలుసు వేసి తన రెండవ రథం మీద అతన్ని ఎక్కించెను. అప్పుడు వందనము చేయుడని అతని ముందర జనులు కేకలు వేసిరి. అట్లు ఐగుప్తు దేశమంతటి మీద అతన్ని నియమించెను. మరియు ఫరో యోసేపుతో, ఫరో నేనే, ఆయనను నీ సెలవు లేక ఐగుప్తు దేశమంతటను ఏ మనుష్యుడు తన చేతినైనను కాలినైనను ఎత్తకూడదని చెప్పెను. ప్రేమైన దేవుని వర్లరా, చూడండి, ఒక సామాన్యుడికి ఫరో దగ్గర కా ఎలాంటి ఆధిక్యత కలుగుతుంది చూడండి. అతని ప్రవర్తన, యథార్థత, మంచితనము ఇవన్నీ కూడా దేవుని అందలి భయభక్తులు, వీటిని బట్టి ఫరో దగ్గర అతనికి గొప్ప ఆధిక్యత కలుగుతూ ఉంది.
అతను తీసుకునే నిర్ణయాలు, అతను వేసే ప్రతి అడుగు దేవునికి ఇష్టమైంది కనుక అతడు మొట్టమొదటిగా దేవునికి ఇష్టడుగా ఉన్నాడు. ఆ తర్వాత మనుషులకు కూడా ఇష్టడుగా ఉన్నాడు. మీరు ఆలోచిస్తే హృదయ శుద్ధిని మనం ఎప్పుడైతే ప్రేమిస్తామో, హృదయ శుద్ధిని ప్రేమించినప్పుడు ఆటోమేటిక్గా దేవుడు మనల్ని ప్రేమిస్తాడు, మనుషులను మనకు ఫేవర్ చేస్తాడు. మత్తయి సువార్త ఐదవ అధ్యాయము ఎనిమిదవ వచనంలో, హృదయ శుద్ధి గల వారు ధన్యులు, వారు దేవుని చూచెదరు. హృదయ శుద్ధిని ప్రేమించేవారు భూలోకంలో ఉండే రాజునే కాదు, పరలోకపు రాజును కూడా వారు చూస్తారు. పరలోకపు రాజుతో కూడా వారి స్నేహం కలిగి ఉంటారు. ఎవరైతే హృదయ శుద్ధిని ప్రేమిస్తున్నారో వారందరూ కూడా ప్రియమైన దేవుని వార్లరా, పరలోకపు రాజును వారు చూస్తారు, పరలోకపు రాజుతో సహవాసం చేస్తారు. సో దీనికి కావాల్సింది ఏంటి అంటే హృదయ శుద్ధి, యథార్థత. మన యొక్క దేహము శుద్ధిగా ఉండటానికి, శుభ్రంగా ఉండటానికి ప్రతినిత్యము కూడా మనము దేహాన్ని శుద్ధి చేసుకుంటూ ఉంటాం, స్నానం చేస్తూ ఉంటాం, ఫేస్ వాష్ చేసుకుంటూ ఉంటాం. సో రకరకాలైన పాటలు మనం పడుతూ ఉంటాం. శరీర శుద్ధికి ఎన్ని కార్యక్రమాలు చేసినా హృదయాన్ని శుద్ధి చేసుకోకపోతే మనము ఎవరికి కూడా అనుకూలంగా ఉండలేం, ఎవరికి ఫేవర్గా ఉండలేం. ఈ లోకపు మనుషులకు, అధికారులకు, రాజులకే కాదు, పరలోకపు రాజును కూడా మనము ఇంప్రెస్ చేయాలి అంటే ఆయనను కూడా మనల్ని ప్రేమించాలి, ఆయన కూడా మనతో సహవాసం చేయాలి అంటే దానికి కావాల్సింది ఏంటి అంటే హృదయ శుద్ధి చాలా ప్రాముఖ్యం. హృదయ శుద్ధిని మనము కలిగి ఉన్నప్పుడు, హృదయ శుద్ధిని ప్రేమించినప్పుడు, ఎస్ నేను నా హృదయాన్ని శుద్ధి చేసుకోవాలి. శుద్ధి చేసుకోవటం వల్ల నాకు చాలా ప్రయోజనం ఉంది. ఒక ఆయన ఈ లోకంలో భక్తిహీనులను వారి క్షేమాన్ని చూసినప్పుడు ఆయన ఒకంత నిరాశకు గురయ్యాడు. ఆ నిరుత్సాహంతో మాట్లాడుతున్న మాట ఏంటంటే, నేను శుద్ధి చేసుకోవటం వల్ల నాకేంటి లాభము అనుకుంటున్నాడు. అంటే అది కేవలం తాత్కాలికమైన ఆలోచనే. డెబ్బై మూడో కీర్తన పదమూడవ వచనం, నా హృదయమును నేను శుద్ధి చేసుకుని ఉండుట వ్యర్థమే, నా చేతులు కడుక్కొని నిర్మలుడై ఉండుట వ్యర్థమే. దినమంతయు నాకు బాధ కలుగుచున్నది, ప్రతి ఉదయమున నాకు శిక్ష వచ్చుచున్నది. అంటే తాత్కాలికంగా అతను మచ్చరపడుతూ ఉన్నాడు. అతను లోకాన్ని చూసినప్పుడు, భక్తిహీనులు చూసినప్పుడు ఒకంత కలవరపాటుకు గురవుతూ ఉన్నాడు. అలాంటి పరిస్థితుల్లో అతను మాట్లాడిన మాటలు, నేను శుద్ధి చేసుకున్నాను, నా హృదయాన్ని నేను శుద్ధి చేసుకున్నాను, దానివల్ల నాకేంటి లాభము అంటే ఈ లోకపరంగా నాకు లాభం కలగలేదే, ఈ లోకంలో భక్తిహీనుల్లాగా నేను ఉండలేకపోతున్నానే, భక్తిహీనులు చాలా ధనధాన్యాలు కలిగి వారు మంచి పొజిషన్లో ఉన్నారు, నేను దేవుణ్ణి నమ్ముకున్నాను కానీ నేను వాళ్ళలాగా ఉండలేకపోతున్నానే అనే ఒక భ్రమలో అతను మాట్లాడుతున్న మాటలు ఒకంత మరి ఆ యొక్క పరిస్థితులను చూసినప్పుడు అతనిలో కలిగిన అసహనం అది. కానీ ఆ తర్వాత తాను తెలుసుకొని, నిజంగా నేను ధన్యుడనే, దేవుడు నాకుండగా ఈ లోకంలో ఏది కూడా నాకు అక్కర్లేదు అని అతను ఆ తర్వాత స్టేట్మెంట్ ఇస్తాడు. ప్రేమైన దేవుని వర్లరా, ఇక్కడ మనము జాగ్రత్తగా పరిశీలిస్తే హృదయ శుద్ధిని ప్రేమించేవారు రాజునకు ఇష్టడవుతాడు. ఎవడైతే హృదయ శుద్ధిని ప్రేమిస్తున్నారో వారు రాజునకు ఇష్టలు అవుతారు. రాజునే కాదు, ఈ లోకపు రాజునే కాదు, పరలోకపు రాజుకు కూడా వారు ఇష్టలు అవుతారు, స్నేహితులు అవుతారు. పరలోకపు రాజుతో కూడా వారు సహవాసం కలిగి ఉంటారు. పరలోకపు రాజును వారు కనులారా చూస్తారు. నెహెమ్యా గ్రంథము రెండవ అధ్యాయం నాలుగవ వచనాన్ని మనం చూస్తే, నెహెమ్యా గ్రంథం రెండవ అధ్యాయము నాలుగవ వచనం. అప్పుడు రాజు ఏమి కావలసి నీవు మనవి చేయుచున్నావన్నప్పుడు నేను ఆకాశమందలి దేవునికి ప్రార్థన చేసి రాజుతో, నీ సముఖమునందు నేను దయపొందిన ఎడల నా పితరుల సమాధులుండు పట్టణమును తిరిగి కట్టునట్లుగా నన్ను యూదయ దేశమునకు పంపుడని వేడుకొనుచున్నానని మనవి చేసి మనవి చేసి తిని. అందుకు రాజు రాణి తన యొద్ద కూర్చుని ఉండగా, నీ ప్రయాణము ఎన్ని దినములు పట్టును, నీవు ఎప్పుడు తిరిగి వచ్చేదవని అడిగాను. నేను ఇంతకాలమని చెప్పినప్పుడు రాజు నన్ను పంపుటకు చిత్తము గలవాడాయను. ఇదిగాక రాజుతో నేను ఇట్లంటిని, రాజునకు అనుకూలమైతే యూదాదేశము నేను చేరు వరకు నన్ను దాటించున్నట్లుగా నది పట్టణ ప్రాకారమునకును మందిరంతో సంబంధించిన కోట గుమ్మములకును నేను ప్రవేశింపబోవు ఇంటికిని దూలములు మ్రానులు ఇచ్చినట్లుగా రాజుగారి అడవులను కాయు ఆసాపునకు ఒక తాకీదును ఇయ్యుడని అడిగి తిని. అలాగు నాకు తోడుగా ఉండి నాకు కృప చూపుచున్న నా దేవుని కరుణాహస్తము కొలది రాజు నా మనవి ఆలకించెను. చూడండి, రాజునకు నా మనవి ఇంపుగా ఉండాలి అంటే, రాజు నా మాట వినాలి అంటే దేవుని కరుణాహస్తము నాకు తోడుండాలి. నేను రాజుతో మనవి చేసుకున్నాను. రాజు నా మనవి ఆలకించాడు. రాజు నా మనవి ఆలకించి రాజు నేను అడిగిన అన్నీ కూడా నాకు చేయటానికి ఇష్టపడ్డాడు. కారణం అది నా గొప్పతనం కాదు, పరలోకపు దేవుని కరుణాహస్తము నాకు తోడుండటం వల్లనే ఇలాంటి గొప్ప కార్యము దేవుడు నా పట్ల జరిగించాడు. పరలోకపు దేవుని హస్తము నాకు తోడుండాలి అంటే నేను దేవునికి ఇష్టడనై ఉండాలి, హృదయశుద్ధిని ప్రేమించేవాడనై ఉండాలి. సో దేవుడు అందరినీ ప్రేమిస్తాడు. హృదయశుద్ధిని ప్రేమించే వారిని ఆయన మరింతగా ప్రేమిస్తాడు. ప్రేమైన దేవుని వల్ల దేవుడు నీకు ఫేవర్గా ఉండాలి అంటే, దేవుడు నీకు మేలు చేయాలి అంటే, మనుషులను, అధికారులను, రాజులను నీ వైపు త్రిప్పాలి అంటే మనమేం చేయాలి అంటే మనం హృదయ శుద్ధిని ప్రేమించేవారమై ఉండాలి. దేవుని పట్ల మనము అపారమైన భక్తి కలిగిన వారమై ఉండాలి, విధేయత కలిగిన వారమై ఉండాలి, దేవుని మాటలకు మనం లోబడే వారమై ఉండాలి, దేవుని చిత్తమును మనం జరిగించే వారమై ఉండాలి. ప్రేమైన దేవుని వల్ల దానియేలు గ్రంథం రెండవ అధ్యాయము నలభై ఆరో వచనాన్ని మనం చూస్తే, దానియేలు గ్రంథం రెండవ అధ్యాయము నలభై ఆరు. అంతటి రాజుకు నెబుకద్నెజరు దానియేలుకు సాష్టాంగ నమస్కారం చేసి అతన్ని పూజించి నైవేద్య ధూపములు అతనికి సమర్పింప ఆజ్ఞాపించెను. మరియు రాజు, ఈ మర్మమును బయలుపరచుటకు నీవు సమర్థుడవైతివే, నీ దేవుడు దేవతలకు దేవుడును రాజులకు ప్రభువును మర్మములు బయలుపరచువాడనై ఉన్నాడని దానియేలుకు ప్రత్యుత్తరమిచ్చెను. అప్పుడు రాజు దానియేలును బహుగా హెచ్చించి అనేక గొప్ప దానములిచ్చి అతన్ని బబులోను సంస్థానం అంతటి మీద అధిపతినిగాను బబులోను జ్ఞానులందరిలో ప్రధానుగాను నియమించెను. అంతట దానియేలు రాజునొద్ద మనవి చేసుకొనగా రాజు షడ్రకు మేషాకు అబేద్నెగోను వారిని బబులోను సంస్థానం మీద విచారణకర్తలుగా నియమించెను. అయితే దానియేలు రాజు సన్నిధిని ఉండెను. చూడండి ప్రియమైన దేవుని వర్లరా, ఆ దేశానికి బానిసలుగా వెళ్ళారు. ఇలాంటి బానిసలుగా వెళ్ళిన దానియేలు, షడ్రకు మేషాకు అబేద్నెగోలను దేవుడు ఎంతగా హెచ్చిస్తున్నాడు, రాజు వారిని ఎంతగా హెచ్చిస్తున్నాడు, ఎంతగా గౌరవిస్తున్నాడు అంటే, మొట్టమొదటిగా వారు దేవుని యందు భయభక్తులు కలిగిన వారు, వారు హృదయశుద్ధిని ప్రేమించేవారు. అందును బట్టి వారు రాజునకు ఫేవర్ అవుతున్నారు. మొట్టమొదటిగా మనం దేవునికి మనం అనుకూలంగా ఉన్నప్పుడు, దేవునికి మనం ఫేవర్గా ఉన్నప్పుడు మనుషులకు, అధికారులకు, రాజులకు, సామాన్యులకు, సామంతులకు ఆయన మనల్ని దగ్గర చేస్తాడు. వారితో మనకు మంచి సంబంధాల్ని దేవుడు ఏర్పరుస్తాడు ప్రేమైన దేవుని వల్ల. అందుకే మనము మొట్టమొదటిగా ఏం చేయాలి అంటే హృదయ శుద్ధిని మనం ప్రేమించాలి. హృదయ శుద్ధిని కొంతమంది గౌరవించరు, కొంతమంది ఇష్టపడరు. పైకి మనం భక్తి గల వారి వలె ఉండొచ్చు, కానీ మన హృదయము అది ఆ దోపుతో, అజితేంద్రియత్వంతో, రకరకాలైన కల్మషంతో అది నిండిపోతే ఆ హృదయంలో దేవుడు కొలువై ఉండలేడు.
మన హృదయము దేవుని పరిశుద్ధాత్మకు నిలయమై ఉన్నది. సో దాన్ని మనం పాడు చేయకూడదు. ఎవడైతే దాన్ని పాడు చేస్తున్నాడో దేవుడు వాని యొక్క హృదయంలో నివసించలేడు. ఎవరైనా మరి దుమ్ము, ధూళి, బూజు ఇలాంటి పట్టిన ఇంట్లో నివాసం చేయరు కదా. ముందు వాటిని దులుపుతారు, శుభ్రం చేస్తారు. ఆ యొక్క దుమ్మంతా పోవునట్లుగా, ఆ ధూళి, ఆ బూజు, ఆ పట్టిన మురికి అంతా కూడా పోవునట్లుగా శుభ్రం చేసి కడిగి ఆ తర్వాతనే నివాసం చేయటానికి ఇష్టపడతారు. ఈ లోకంలో మనం ఉండే ఇంటిని ఇంత శుభ్రంగా ఉంచుకుంటున్నాం, కానీ దేవుడు ఉండే ఇంటిని మనం పాడు చేస్తే దేవుడు అందులో నివసించగలడా? నివసించలేడు. హృదయ శుద్ధిని ప్రేమించే వారికి రాజు స్నేహితుడు అవుతాడు. ఈ లోకపు రాజు స్నేహితుడు అవుతాడు, పరలోకపు రాజు కూడా స్నేహితుడు అవుతాడు. కనుక దానియేలుకు అంతటి ఆధిక్యత దేవుడు కలగచేశాడు. రాజులు అతనికి సాష్టాంగపడుతున్నారు, రాజులు అతన్ని గౌరవిస్తున్నారు, రాజులు అతన్ని పూజించే విధంగా, గౌరవించే విధంగా దేవుడు అతన్ని హెచ్చించాడు. ప్రేమైన దేవుని వలన అదే దానియేలు గ్రంథం ఆరు ఇరవైలో కూడా మనం చూస్తే, ఇందాక మనం నెబుకద్నెజరును చూసాం, ఇప్పుడు రాజు దర్యావేషుని మనం చూస్తూ ఉన్నాం. ప్రేమైన దేవుని వల్ల ఇతను మరి రా దానియేలుతో కలిగి ఉన్న మంచి సంబంధం మనం ఇక్కడ చూస్తాం. ఇరవై వచనంలో అతడు గుహ దగ్గరికి రాగానే దుఃఖస్వరముతో దానియేలుని పిలిచి, జీవముగల దేవుని సేవకుడవైన దానియేలు, నిత్యము నీవు సేవించునని దేవుడు నిన్ను రక్షింపగలిగిన అని అతన్ని అడిగెను. అందుకు దానియేలు, రాజు చిరకాలము జీవించునుగాక, నేను నా దేవుని దృష్టికి నిర్దోషినిగా కనబడుతుని గనుక ఆయన తన దూతను పంపించి సింహములు నాకు ఏ హానియు చేయకుండా వాటి నోళ్ళు మోయించెను. రాజా, నీ దృష్టికి నేను నేరం చేసిన వాడను కాను గదా అనెను. ఆ సింహాల గుహలోకి వెళ్ళినవాడు మరలా తిరిగి బ్రతకటం అనేది అసంభవం. ఈ సంగతి రాజుకు బాగా తెలుసు. అయినా కూడా రాజు ఈ దానియేలు భక్తి గలవాడు, హృదయశుద్ధిని ప్రేమించేవాడు, ఇతని దేవుడు గొప్ప దేవుడు, ఇతని దేవుడు ఇతన్ని బ్రతికించాడేమో, బ్రతికిస్తాడు. ఒక రాజుగా నేను అతన్ని ఏమీ కాపాడలేకపోయాను, అతనికి సహాయం చేయలేకపోయాను. కానీ పరలోకపు రాజు, పరలోకపు తండ్రి అతనికి తప్పకుండా సహాయం చేస్తాడని రాత్రంతా ఎదురు చూస్తున్న దర్యావేషుకు ఇప్పుడు ఒక గొప్ప శుభవార్త. దానియేలు సింహాల గుహలో సజీవంగా ఉన్నాడు. ఏ సింహము అతన్ని హాని చేయలేకపోయింది. ఎందుకంటే పరలోకపు దేవుడు తన దూతను పంపించి తన సేవకుని కాపాడాడు. అందువల్ల ప్రియమైన దేవుని వల్లరా, ఈ ఉదయకాల సమయంలో మనమందరం కూడా హృదయ శుద్ధిని మనం ప్రేమించే వారంగా ఉన్నప్పుడు మనం కూడా రాజులకు, అధికారులకు మనం ఫేవర్ అవుతాం. పరలోకపు తండ్రికి మరింత ఫేవర్ అవుతాం. కనుక ప్రతి ఒక్కరు కూడా హృదయ శుద్ధిని ప్రేమించాలని, నీతి న్యాయము యథార్థత కలిగి జీవించాలని దేవుని వాక్యము మనకు తెలియచేస్తుంది. కనుక అలాంటి మంచి నిర్ణయం మనం తీసుకొని హృదయ శుద్ధిని ప్రేమించే వారిగా ఉండాలని ప్రేమతో తెలియచేస్తూ నేను ముగిస్తున్నాను. ప్రార్థన చేసుకున్నాను. పరిశుద్ధుడా, కృపగల మా తండ్రి, దయగల మా నాయన, మీకు స్తోత్రం. విన్న మాటలను మీరు దీవించి ఆశీర్వదించండి. బిడ్డల హృదయాల్లో ఫలింపచేయండి. ప్రతి ఒక్కరు నాయన విని వదిలివేసేవారుగా ఉండకుండా వాక్యానుసారంగా జీవించే కృపను, ధన్యతను ప్రతి బిడ్డకు కూడా దయచేయమని. ఇదిగో ప్రభువా, ఈ దినమంతట్లో మేము చేసే ప్రతి పనిలో, ప్రయాణం సమస్తంలో నీ కృపతోడయించి నడిపించండి. ఈ దినపు దీవెనలతో నా నన్ను మమ్మల్ని నింపండి. ఏ పాపం ఏలుబడి చేయకున్నట్లుగా మా తలంపులు కావలి ఉండి మమ్మల్ని రక్షించమని మా ప్రియుడు మా రక్షకుడైన క్రీస్తు యేసు నామమున ఈ ప్రార్థన వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్.